నా పేరు doctor somaiah. ఇక్కడ వెటర్నరీ పాలిక్లినిక్ Ongole లో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. జాతీయ పశు వ్యాధి నియంత్రణ పథకంలో భాగంగా ఎన్ఏడిసిపి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారిచే రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఒకటో రెండో తారీఖు నుంచి జనవరి ముప్పయో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా గాలికుంటు వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం ఉచితంగా అన్ని పశువులకి వేయబడుతుంది. ఇది వారి గ్రామంలోనే, వారి గ్రామం ఎక్కడైతే పశువులు ఉంటాయో అక్కడే మా వైద్య సిబ్బంది వచ్చి ఈ టీకాల కార్యక్రమం వేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తం కూడా ఉచితంగా నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ సద్వినియోగం చేసుకొని ఈ గాలికుంటు వ్యాధిని పశువులకి రాకుండా ముందస్తు జాగ్రత్త చర్యగా ఈ నివారణ వ్యాక్సిన్ వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమంకి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాము. అసలు ఈ గాలికుంటు వ్యాధి అనేది ఏమిటి? ఈ గాలికుంటు వ్యాధి ఏ ఏ రకాల పశువులకు వస్తుంది? ఈ గాలికుంటు వ్యాధి అనేది ఒక వైరస్ జబ్బు. ఇది గాలి ద్వారా ఒక పశువు నుంచి ఇంకొక పశువుకి సంక్రమిస్తుంది కాబట్టి దీనిని గాలికుంటు వ్యాధి అని అంటం జరిగింది. ఇది వైరస్ ద్వారా ఒక పశువు నుంచి ఇంకొక పశువుకి ఈ రోగాన్ని సంక్రమించటం కానీ వ్యాప్తి చేయటం కానీ జరుగుతుంది. ఇది వాడిన నీళ్ళ ద్వారా కానీ, వాడిన మేత ద్వారా కానీ, దాణా ద్వారా కానీ ఈ కూడా ఒక పశువు నుంచి వేరొక పశువుకి ఈ వ్యాధి సంక్రమిస్తుంది. వీటికి ముందస్తుగా వ్యాధి నిరోధక టీకాలు వేసుకొని పశువుల్ని కాపాడుకోవాలి. కానీ రోగం వచ్చిన తర్వాత వెంటనే ఈ మందు అనేది తగ్గదు. ఖచ్చితమైన మందులు కూడా లేవు. వాటి యొక్క లక్షణాలను బట్టి మాత్రమే ఈ వ్యాధి నివారణ చేయొచ్చు. కానీ వెంటనే మా తర్వాత ఎక్స్పెన్స్ కూడా ఈ మందులతోటి కూడుకున్నది వ్యాధి నివారణ చేయటము. వాటికి ఎక్కువగా ఏ ఏ లక్షణాలు వస్తాయంటే ముందుగా పాలు తగ్గిపోతాయి, తర్వాత జ్వరం ఎక్కువగా ఉంటుంది, నోటి నుంచి సొంగగారుతూ ఉంటుంది, నోటి మీద నాలుక మీద పొక్కులు ఏర్పడతా ఉంటాయి, తర్వాత మేత తినటం నెమురు వేయటం కూడా నొప్పిగా ఉంటుంది. కాబట్టి ఈ ఆహారం కూడా తీసుకోలేక పశువులు వ్యాధితోటి మరణించడం కూడా కొన్ని సందర్భాల్లో జరుగుతూ ఉంటాయి. సూడి పశువులు అయితే తప్పనిసరిగా కూడా ఇవన్నీ ఎక్కువ భాగం ఇసుకుపోవటం జరుగుతూ ఉంటుంది. కాళ్ళకు కూడా వస్తుంది కాబట్టి వీటిని గాలికుంటు కూడా అంటారు. నడవలేవు సరిగా, అక్కడ ఈగల వాలి పుండు దగ్గర ఈ పురుగులు పడి ఆ గిట్టలు ఆ ఉండే కండ కూడా మొత్తం తినేస్తాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ లక్షణాలు కనుక కనపడితే వెంటనే టెట్రాసైక్లిన్ కానీ లేకపోతే స్ట్రెప్టోపెన్సిలిన్ ఇంజెక్షన్ వేసుకొని, జ్వరానికి మెలనెక్స్ కానీ పారాసెటమాల్ ఇంజెక్షన్స్ వేసుకొని, వైటమిన్స్ లేకపోతే ఈ మందులు వాడుకోవాలి. ఒకవేళ వచ్చినప్పుడు వెంటనే రాగిజావు కానీ ద్రవ పదార్థాలు సెలైన్స్ కట్టుకొని పశువుని సంరక్షించుకోవాలి. ఈ విధమైన జాగ్రత్తలు కనుక తీసేసుకుంటే ఈ పశు వ్యాధిని, ఈ గాలికుంటు వ్యాధి నివారణ చేసుకోవచ్చు.